అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంది మన నిరుద్యోగుల పరిస్థితి. రాకాసి లాంటి నిరుద్యోగం అన్న పేరు వినగానే ఒండులో వణుకు పుడుతుంది. ఏంట్రా అబ్బాయి, ఏం చదువుకున్నావంటే? డిగ్రీ బాబాయ్. నేను పీజీ చదువుకున్నా బాబాయ్. నువ్వు? పిహెచ్డి చదివాను బాబాయ్ అని చెబుతున్నారు. ఇంత చదివినా కూడా చిన్న ఉద్యోగం లేని యువకులు చాలామంది ఉన్నారు. చదువుకు తగ్గ ఉద్యోగం లేక ఆటో నడుపుతూ స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్గా జీవనం సాగిస్తున్నారు. ఉద్యోగం లేక ఏరా ఇంకా జాబ్ రాలేదా అన్న తల్లిదండ్రులకు సమాధానం చెప్పలేక ఎంతోమంది అభాగ్యులు ఈ నిరుద్యోగం అనే రాకాసితో ఓడిపోతున్నారు. ఈ వీడియోలో నిరుద్యోగాన్ని ఎలా అధిగమించాలి, అలాగే నిరుద్యోగం ఎందుకు ప్రతి ఏడాది పెరగడానికి గల కారణాలు ఏంటి అనే విషయాన్ని, ప్రభుత్వం నిరుద్యోగులపై తీసుకుంటున్నటువంటి చర్యలేంటి విషయాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ప్రతి ఏటా 78.5 లక్షల ఉద్యోగాల సృష్టికి నాంది పలికారు. దానికోసం 1.48 లక్షల కోట్లను కేటాయించారు. దీన్ని పార్లమెంటు సాక్షిగా ప్రకటించారు. అయితే ప్రతి ఏడాది అంటే ఇంచుమించు కోటి మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ప్రణాళిక వేశారు. మరి ఇది సాధ్యమేనా? మరి ఇప్పించగలరా? అంత దమ్ము మోడీ ప్రభుత్వానికి ఉందా? ప్రభుత్వం ఇలా ఎన్ని పథకాలు పెట్టినా ఇప్పుడున్న పెట్టుబడిదారీ వ్యవస్థలో పరిశ్రమలు కానీ ప్రైవేటు రంగ సంస్థలు కానీ ఉద్యోగాలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎంతసేపు నిరుద్యోగుల సమస్యల గురించి ప్రభుత్వం, పారిశ్రామికవేత్తలు, ఆర్థికవేత్తలు రకరకాల సూచనలు ఇస్తున్నారు తప్ప దానివల్ల నిరుద్యోగ సమస్య తీరడం లేదు. చాలామంది యువకులు మన చుట్టుపక్కల ఎంతోమంది ఎంతసేపు గవర్నమెంట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం, రూమ్లలో కూర్చొని పుస్తకాల్లో కుస్తీ పడ్డం తప్ప పెద్దగా పీకింది ఏమీ లేదు.
తప్పుగా అనుకోద్దండి. గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, డిఎస్సి కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ కానీ, ఇలా ఏ డిపార్ట్మెంటు అయినా సరే అక్కడున్న ప్రాంతీయ పార్టీలు 5 సంవత్సరాలలో ఏదో ఒక్కసారి ఒక 20,000 పోస్టులు వదులుతారు. ఇంకా చెప్పనక్కర్లేదు ఎలాంటి పోటీ ఉంటుందో మీకు తెలుసు. ఇక్కడ పోటీ పడే వాళ్ళు దగ్గర దగ్గర 1,00,000 మందికి పైగా ఉంటారు. కానీ ఇక్కడ పోస్టు ఉండేది కేవలం 20,000 మాత్రమే, అది కూడా 5 సంవత్సరాలకు. మిగతా 80,000 మంది నిరుద్యోగులతో మళ్ళీ పుస్తకాలు పట్టుకొని మళ్ళీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల పరిస్థితి. ఇది ఈరోజు దేశవ్యాప్తంగా ఒక రాకాసిలా కనబడుతుంది మనకు ఇది నిరుద్యోగం. గత 10 సంవత్సరాలుగా భారతదేశంలో నిరుద్యోగ శాతం పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ఒకసారి గణాంకాలు చూసుకుంటే 2017 నుంచి 2024 వరకు నిరుద్యోగ శాతం రేటు ఈ విధంగా ఉంది. Centre for monitoring Indian economic data ప్రకారం భారతదేశంలో 8% నిరుద్యోగ శాతం ప్రజెంట్గా పెరిగింది. రాష్ట్రాల పరంగా చూస్తుంటే మొదటి స్థానంలో హర్యానా, రెండవ స్థానంలో రాజస్థాన్, మూడవ స్థానంలో బీహార్ ఉంది. అక్కడ యువకులు ఎంతోమంది ఉపాధి లేక వలసలకు వెళ్ళిపోతున్నారు. 5 సంవత్సరాలకు వచ్చే ఓటు వేయడానికి తప్ప వారు ఊరి వైపు కూడా చూడడం లేదు. ఒకప్పుడు మన చుట్టూ ఉండే ఊర్లు కానీ ఆ ఊరు ఉన్నటువంటి రహదారులు వేయడానికి పనిచేసే శ్రామికులు వందల సంఖ్యలో అవసరం ఉండేది. ఇప్పుడు ఎప్పుడైనా చూస్తుంటారు కదా, హైవేలలో రోడ్లు వేస్తుంటారు. అక్కడ శ్రామికులు ఎంతమంది ఉంటారంటే ఎప్పుడైనా గమనించారా? దానికి కారణం అక్కడ ఆ రహదారులు వేయడానికి భారీ భారీ యంత్రాలు వాడడం వల్ల 100 మంది చేసే పని ఆ యంత్రమే చేస్తుంది. దీనివల్ల శ్రామికులకు పని దొరకడం లేదు. అంతెందుకు, ఎంతోమంది బీటెక్ IT ఎంప్లాయీస్కి కూడా పని దొరకడం లేదు. ఎన్నో IT కంపెనీలో రోబో టెక్నాలజీ పరంగా అభివృద్ధి చేసి మానవులు ఎలా అయితే ఆలోచిస్తారో అలా ఆలోచించే విధంగా రోబోలను సరైనటువంటి ప్రణాళికను, టెక్నాలజీని క్రియేట్ చేయడం ద్వారా IT ఎంప్లాయీస్తో కూడా పని లేకుండా రోబోల్నే యూజ్ చేసుకుంటున్నారు. ఇట్లాంటివి ఎన్నో బడా బడా కంపెనీలు రోబోటిక్ IT ఎంప్లాయీస్ను యూజ్ చేస్తున్నాయి కూడా.
ఆఖరికి హాస్పిటల్స్లో కూడా పేషెంట్లకు సేవ చేయడానికి నర్సు చేసేటువంటి ప్రతి పనిని ఈ రోబో టెక్నాలజీతో యూజ్ చేస్తున్నారు. ఇలా చాలా చాలా రంగాల్లో టెక్నాలజీ యూజ్ చేసి ఎంతోమంది చదువుకున్న యువకులకు ఉపాధి లేకపోవడానికి ఇది ఒక బలమైన కారణంగా చెప్పవచ్చు. ఇది ఇప్పుడున్న పరిస్థితిలో నిరుద్యోగులకు భారతదేశంలో ఉపాధి లేకపోవడానికి చాలా ముఖ్య కారణంగా కనబడుతుంది. ఇది చాలా ముఖ్య కారణంగా కనబడుతుంది. సాంకేతికంగా మనం అభివృద్ధి చెందాలి, దాన్ని తప్పుపట్టడం లేదు. కానీ యంత్రాలను, ఆటోమేటిక్ యంత్రాలను నడుపుతూ అతి తక్కువ మంది వ్యక్తులతో ఉపాధినిస్తూ తక్కువ ఖర్చుతో పెద్ద మొత్తంలో అభివృద్ధి చేసుకుంటూ ఎంతోమంది యువకులకు నిరుద్యోగ పరిస్థితిని చేస్తున్నారు. ఈ మధ్యనైతే ఏకంగా ఏఐ తెలిసింది, ఇది సంచలనాత్మకమైనటువంటి విషయం. దీన్ని ఎలాన్ మస్క్ కూడా వ్యతిరేకించాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కంప్యూటర్ సైన్స్ను ఉపయోగించి యంత్రాలతో పని చేసుకునేలా ప్రయత్నాలు కూడా ఎక్కువ అయ్యాయి. దీనివల్ల కోట్ల సంఖ్యలో ఉపాధి లేని యువకులు నిరుద్యోగులుగా ఉండిపోయే అవకాశం ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మన శారీరక శ్రమ వల్ల తయారైనటువంటి యంత్రాలు అంటే రోబో టెక్నాలజీ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మనకు పని భారాన్ని తగ్గిస్తాయి. కానీ దీనివల్ల నిరుద్యోగ శాతం పెరుగుతుంది. బాగా గమనించండి. ప్రభుత్వం ముఖ్యంగా దీని మీద చర్యలు తీసుకుంటే తప్ప నిరుద్యోగం అనేది అంతం కాదు. మరి నరేంద్ర మోడీ రానున్న 5 సంవత్సరాల్లో 4 కోట్ల మందికి యువకులకు ఉపాధి కల్పిస్తానంటున్నాడు. అంతెందుకు, మన ఆంధ్ర ప్రభుత్వం రానున్న 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగం ఇస్తామని అంటున్నాడు. మరి టెక్నాలజీకి పెద్దపీట వేస్తారా, లేకపోతే ఉపాధి కల్పిస్తారా? నేను ఇలా అనుకుంటున్నాను, నిరుద్యోగాన్ని ఇలా అంతం చేయవచ్చు నేను అనుకుంటున్నా. ఈ ప్లాన్ అది మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, మీరు చెప్తే కానీ తెలుస్తుంది. వీలైతే కామెంట్లో చెప్పండి. బాగా గమనించండి, అన్ని రంగాల్లో ఉన్న ఉద్యోగుల్ని 3 విభాగాలుగా విభజించి, అంటే రాష్ట్ర విభాగం కానీ, జాతీయ విభాగం కానీ, అంతర్జాతీయ విభాగం కానీ, ఇలా 3 భాగాలుగా విభజించి వాటిని ప్రైవేట్ సెక్టార్స్ని గవర్నమెంట్ ఆధీనంలోకి తీసుకోవాలి. అలా తీసుకుని 24 గంటల్లో 3 షిఫ్టుల విధానంతో 8 గంటల పనితో అందరికీ ఉపాధి కల్పిస్తే భారతదేశంలో నిరుద్యోగం అనేది అంతమవుతుంది.
అయితే రకరకాల పరిశ్రమలు కానీ, ప్రైవేటు రంగ సంస్థలు కానీ ప్రాంతాల వారికి అభివృద్ధి చేసుకుంటే అక్కడ ఉన్న యువతి యువకులు ఉపాధి కలిగి ఉంటారు. అప్పుడు ఈ వలసలు లేని రాష్ట్రాలు కూడా ఉంటాయి. అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళ ప్రతిభ ఆధారంగా వాళ్ళ యొక్క జీతాల స్థాయిని కూడా వ్యత్యాసంగా ఉండేటట్లు చూసుకుంటే చాలు. మొన్న బడ్జెట్ని ప్రవేశపెడుతున్నప్పుడు వికాస్ భారత్ గురించి చెప్పారు. నిరుద్యోగం అనేది అంతం కాకుంటే వికసిత్ భారత్ అనేది జరగదు. నేను అనుకుంటున్నాను ఈ యొక్క మూడు విభాగాల ప్రకారం చేస్తే వికసిత్ భారత్ సాధ్యమవుతుంది. మరి మీరేమంటారు? నేనైతే ఎప్పుడు చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.